అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా చూస్తామని IT, పురపాలక శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. మేడ్చల్ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో నియోజకవర్గంలోని 5 మండలాల లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు, కళ్యాణ్ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్లను మండల చీఫ్ విప్ మహేందర్ రెడ్డి, కలెక్టర్ మను చౌదరితో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ విజేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్, పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
Thank you. Please Shamirpet mandal పైకి రావాలి. షామీర్పేట దివ్య సుకన్య మాధవి, దివ్య సుకన్య మాధవి పైకి రండి. మేడిపల్లి రేష్మాబి, శైలజ, బాలవెంకటమ్మ. ఘట్కేసర్ మండల్ ఏ బాబు ఘట్కేసర్ మండల్ సాజిదా బేగం, మంజుల, సుజాత ముగ్గురు. ఎల్సిపల్లి మండలం సునీత, ఎల్సిపల్లి మండలం సునీత, ఉమారాణి, షకీనా. అందరూ రమ్మను. నెక్స్ట్ మండల్ ఘట్కేసర్ సార్, ఘట్కేసర్. ఘట్కేసర్.
कितना दिन से
नहीं है सर, हमारा राशन कार्ड नहीं है, नहीं है सर, अब भी राशन कार्ड डाला। बहुत बार गए सर, कुछ भी नहीं दिया हमारे को। दे एप्लीकेशन, लेकिन कुछ नहीं दिया हमारे।
ये सरकार दे रही आपको, आप खुश है अभी? खुश है अभी? ले लो।
షామీర్పేట.
వీళ్ళే ఎక్కువ
షామీర్పేట.
చేస్తా ఉన్నాం. అంటే ఇప్పుడే మా కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, 2,50,000 పైచిలుకు సభ్యులకి లాభమయ్యే కార్యక్రమం. మన నియోజకవర్గము ఈ జిల్లాకు సంబంధించి ఇంత పెద్ద ఎత్తున లాభం జరుగుతూ ఉంటే పండుగ చేసుకోవాలనే ఉద్దేశంతో, ప్రతి ఒక్కరికి తెలవాలనే ఉద్దేశంతో మీరందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలని మరి జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ప్రత్యేకంగా ఈ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, కొత్త రేషన్ కార్డు రాలేదు. కొత్త రేషన్ కార్డు రాకుంటే ఆరోగ్యశ్రీ కార్డు లేకుండా ఉంటుంటే ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వని చెప్పిపోతా ఉండే. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పాలన 10 సంవత్సరాలు గడిచింది. కొత్త రేషన్ కార్డు లేకుంటే మనం హాస్పిటల్ పోవాలన్నా రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు కావాలంటే మళ్ళా ఎంఆర్ఓ అన్న సంతకం చేయాలి, లేకుంటే మీకు తెల్ల రేషన్ కార్డు ఉందని ప్రభుత్వ ఆసుపత్రి కానీ ప్రైవేట్ ఆసుపత్రిలో అడుగుతా ఉంటారు. రెండవది, రేషన్ కార్డు లేకుంటే మనకు గుర్తింపు కూడా లేని అంశం. మూడో అంశం చెప్తా నేను. ఈరోజు మీ కొడుకుకో బిడ్డకో పెళ్ళైతే ఆ కోడలు మన ఇంటికి వస్తే అక్కడ ఆ బిడ్డ పేరు ఆ రేషన్ కార్డులో తీసేస్తా ఉంటే కొత్త రేషన్ కార్డుల అత్తగారి ఇంట్లో జాయిన్ చేయమంటే అది చేర్చకపోతా ఉండే. ఆ సభ్యులు అట్లనే మిగిలినారు. ఆ చిన్న పాప ఉంది, ఇప్పుడు ఆ పిల్లోడు ఉన్నాడు. ఈరోజు 2 సంవత్సరాలు, సంవత్సరం ఉంటుంది, 3.5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 7 సంవత్సరాల నుంచి మా కొడుకు పుట్టిండు, బిడ్డ పుట్టిండు.
ప్రతి మండలంలో కూడా పెద్ద ఎత్తున రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం మంత్రులు, ఎమ్మెల్యేలంతా కూడా పాల్గొని పేదలందరూ కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కార్డు ఉంటేనే సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేషన్ కార్డులతో పాటు ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా మహిళలందరూ కూడా గ్యాస్ ఇచ్చే కార్యక్రమం కానీ, అధికారానికి రాకముందు ముఖ్యమంత్రి గారు అయితే హామీలు ఇచ్చారో 6 గ్యారెంటీలతో పాటు ఒకదాని ఒకటి ప్రజలకు ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇవ్వడం కూడా జరుగుతున్నది. మేడ్చల్ నియోజకవర్గం చాలా పెద్దది. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, అదేవిధంగా మరి ఎవరైతే ఇల్లు లేని పేదవాళ్ళకు ఇల్లు కట్టించే కార్యక్రమం కానీ, మరి పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇవ్వడం కూడా జరుగుతున్నది.